రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అప్పటి ప్రభుత్వంలో పదిహేడు medical colleges with hospitals sanction అయిన విషయం అందరికీ తెలిసిందే. మరి ఆనాటి ప్రభుత్వంలో ఏడు మాత్రమే పూర్తి చేసి ఆ, కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడు మిగిలిన పది కాలేజెస్ ని పీపీపీ మోడ్ లో బిడ్స్ పిలవటానికి తయారు చేసిన డ్రాఫ్ట్ ఆర్ఎఫ్పి మరియు కన్సెషన్ అగ్రిమెంట్లకు కేబినెట్ ఆమోదం.
ఆంధ్రప్రదేశ్లో మెడికల్ విద్యను, వైద్యాన్ని పేదలకు దూరం చేసే కుట్ర ఇది.
డాక్టర్ చదవాలంటే చాలా ఖర్చు, అది మీలాంటి వాళ్ళ కష్టం.
పది మెడికల్ కాలేజీల్ని పీపీపీ మోడల్లో ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించబోతోంది.
నీకు నీకు నాకు.
ప్రైవేట్ వ్యక్తులకు మెడికల్ కాలేజీలను అప్పగించటం అంటే పేదలు అక్కడ వైద్యాన్ని కొనుక్కోవాల్సిన పరిస్థితి. గతంలో ఏడు మెడికల్ కాలేజీల్ని అప్పటి ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వకుండా పూర్తి చేసినప్పుడు మిగతా పది మెడికల్ కాలేజీలో కనీసం ఐదు మెడికల్ కాలేజీలను అయినా మీ టెన్యూర్లో ప్రభుత్వ పరంగా పూర్తి చేసి అడ్మిషన్లు ఇస్తాం, అక్కడ వైద్య సేవలు అందిస్తామనే భరోసాని ఎందుకు కల్పించలేకపోతున్నారు? కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ సర్కారే ఉన్నప్పటికీ మీ చేతిలో ఉండి పేద ప్రజలకు వైద్యం అందించాల్సిన కాలేజీల్ని మీరే ప్రైవేట్ ప- పరం చేస్తూ, మీరే ప్రైవేట్ వ్యక్తులకు అప్పగిస్తూ ఈ డబుల్ స్టాండర్డ్నెస్ని ఏ రకంగా సమర్థించుకుంటారు?
ఇది వ్యాపారం.
ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రజలు మీరు చేస్తున్న ఈ తప్పు కారణంగా దశాబ్దాల పాటు ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. దశాబ్దాల పాటు వైద్యానికి దూరం కావాల్సి వస్తుంది. ఆస్తులు లేని వాళ్ళు అనారోగ్యంతో ఆ హాస్పిటల్కి వెళ్ళలేక, డబ్బులు కట్టలేక ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు జాగ్రత్తగా గమనించండి, ఈ పది మెడికల్ కాలేజీలు ఏ వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళబోతున్నాయో కూడా.
మందేదంతా.
నేను చాలా కాన్షియస్గా చెప్పగలను, కూటమి సర్కారుకు సంబంధించిన వాళ్ళ ఆశీర్వాదాలు ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ మెడికల్ కాలేజీలు దక్కే పరిస్థితి చాలా స్పష్టంగా కనపడుతోంది.
మందేదంతా.